సీఎం జగన్మోహన్ రెడ్డితోనే సంక్షేమ పాలన సాధ్యపడుతుందని Gajapathi nagaram ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య పేర్కొన్నారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కోటార్బిల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, ఆరోగ్య కేంద్రాల భవనాలను మంగళవారం ఆయన ప్రారంభించారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో ప్రజారంజక పాలన సాగుతుందని ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య అన్నారు. మంగళవారం విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొట్టారుబిల్లి గ్రామంలో సుమారు 80 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, ఆరోగ్య కేంద్రాల భవనాలను మంగళవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామన్నారు. చంద్రబాబు పాలనంతా అవినీతిమయంగా సాగితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచాయన్నారు. సచివాలయ భవనాలు, రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వ సేవలను గ్రామ స్థాయిలోనే అందిస్తున్నామన్నారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎంతటి కష్టాలు ఎదురైనా అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామన్నారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎంతటి కష్టాలు ఎదురైనా అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నారన్నారు. రానున్న ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డిని ఆదరించాలని, సంక్షేమ పాలనను కొనసాగించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అప్పలనరసయ్య కోరారు. ఈ కార్యక్రమంలో MPP Peerubandi Haimavathi, ZPTC Varri Narasimhamurthy, YCP SC cell అధ్యక్షులు పీరుబండి జైహింద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.